ఒక పార్టీకి సంబంధించినటువంటి గవర్నమెంటు గెలిచి గవర్నమెంట్ను ఫామ్ చేస్తుంది. అది ఏ పార్టీ అయినా గెలిచిన పార్టీ గవర్నమెంట్ను ఫామ్ చేస్తుందండి. గెలిచిన పార్టీ గవర్నమెంట్ను ఫామ్ చేసిన తర్వాత ఎవరు ముఖ్యమంత్రో ఆ పార్టీ ఎన్నుకోవాలి. అయితే యేసుక్రీస్తును నువ్వు ప్రభు అని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకున్న తర్వాత ఆ యేసుక్రీస్తు తన ఆత్మను నీలో నివసింపచేసి ఆ ఆత్మ నీకు ఇప్పుడు ప్రభువుగా నిన్ను పరిపాలించడము అన్నది చెప్పండి. నువ్వు ఎన్నుకోకపోతే, నువ్వు అంగీకరించకపోతే ఆయన నీకు ప్రభువే కాదు. ఆయన నీకు ప్రభువు అవ్వాలంటే నీ హృదయంతరంగాల్లో నుంచి నీ ఇష్టముతో ఆయనను ప్రభువుగా నువ్వు స్వీకరించాలి. రెండవది, నువ్వు అలా స్వీకరించిన తర్వాత రక్షింపబడిన నీ జీవితంలో, పరలోక రాజ్య వారసత్వపు జీవితంలో ఇప్పుడు దేవుని ఆత్మ, ఎవరినైతే నువ్వు ప్రభు అన్నావో ఆ ప్రభు యొక్క ఆత్మ నీలోనే ఉండి నిన్ను పరిపాలించడము అన్నది క్రైస్తవ జీవితము. నీలో నుండే పరిపాలించడం అనేది నీ క్రైస్తవ జీవితము. నేను యేసుక్రీస్తుని నమ్ముతా కానీ పరిశుద్ధాత్మను నడిపించడాన్ని నేను నమ్మను అంటే కుదరదండి, కుదరదు. ఆయన తన ఆత్మ ద్వారా నిన్ను పరిపాలిస్తున్నాడు. ఆయన తన ఆత్మ ద్వారా నిన్ను పరిపాలిస్తున్నాడు. నీ క్రైస్తవ జీవితంలో ఇది నీకిష్టమైందా నీకు ఇష్టం లేదా కాదండి. ఇలాగు సెలవిచ్చను అంటే అలాగు నువ్వు జీవించడం నేర్చుకోవాలి, అలాగు నమ్మడం నేర్చుకోవాలి, ఆ విధంగా విశ్వసించడం నేర్చుకోవాలి, ఆ విధంగా ఫెలోషిప్ను నేర్చుకోవాలి. ప్రభుకు స్తోత్రం.